Dear students, welcome to Voice of History education channel. ఈరోజు మనము బ్రిటిష్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన యాక్ట్స్లో పార్ట్ టూ గురించి తెలుసుకుందాం. డియర్ స్టూడెంట్స్, ఈరోజు మనము భారత council act eighteen sixty one, అదేవిధంగా Bharat council act eighteen ninety two, అదేవిధంగా భారత council act nineteen zero nine గురించి తెలుసుకుందాము. దాంతోపాటు భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది, అదేవిధంగా భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు, అదేవిధంగా భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ ఫార్టీ సెవెన్ గురించి తెలుసుకుందాం. డియర్ స్టూడెంట్స్, మనం నిన్న చెప్పుకున్నట్లు గ్రూప్ వన్ నుంచి గ్రూప్ ఫోర్ వరకు అన్ని tspsc ఎగ్జామ్స్లో ఖచ్చితంగా ఒకటి లేదా రెండు బిట్స్ ఇందులోంచి వస్తాయని చెప్పుకున్నాం. అందులో భాగంగానే ఈ పార్ట్ టూలో ఈరోజు ఇంకా కొన్ని మిగిలిన చట్టాల గురించి తెలుసుకుందాం. ఆ చట్టాల్లో ఉన్న అంశాల గురించి కూడా తెలుసుకుందాం. డియర్ స్టూడెంట్స్, స్టార్ట్ చేద్దాం. బ్రిటిష్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన చట్టాల్లో రెండో భాగం పార్ట్ టూ ఈరోజు. ఓకేనా? మనకు ఫస్ట్ భారత council act eighteen sixty one, Indian council act. ఓకేనా? భారత కౌన్సిల్ యాక్ట్ ఎయిటీన్ సిక్స్టీ వన్లో ముఖ్యాంశాలు ఫస్ట్ చూసుకుంటే మొట్టమొదటిసారిగా భారతదేశంలో శాసన మండలి ఏర్పాటు. తొలిసారిగా భారతదేశంలో శాసన మండలి ఏర్పాటు. భారతదేశంలో తొలిసారిగా శాసన మండలిని ఏర్పాటు చేశారు. అదేవిధంగా రాజ్యాంగ చట్ట నిర్మాణంలో భారతీయులకు తొలిసారి అవకాశం కల్పించారు. రాజ్యాంగ చట్ట నిర్మాణంలో భారతీయులకు తొలిసారి అవకాశం అవకాశం కల్పించారు. అదేవిధంగా పోర్టుపోలియో పద్ధతిని ప్రవేశపెట్టారు. తొలిసారిగా పోర్టుపోలియో పద్ధతి ప్రవేశపెట్టారు. పోర్టుపోలియో అంటే మంత్రి మండలి విస్తరణ. భారతదేశంలో తొలిసారి పోర్టుపోలియోను ప్రవేశపెట్టారు. అదేవిధంగా మొదటిసారిగా కలకత్తాలో ఒక హైకోర్టును ఏర్పాటు చేశారు. కలకత్తాలో హైకోర్టును ఏర్పాటు చేశారు.
కలకత్తాలో హైకోర్టును ఏర్పాటు చేశారు. చూడండి, ఇండియన్ కౌన్సిల్ యాక్ట్ అంటే భారత ప్రభుత్వ చట్టం ప్రకారము ఎయిటీన్ సిక్స్టీ వన్ ప్రకారము తొలిసారిగా భారతదేశంలో శాసన మండలిని ఏర్పాటు చేశారు. అదేవిధంగా రాజ్యాంగ చట్ట నిర్మాణంలో తొలిసారిగా భారతీయులకు అవకాశం కల్పించారు. అదేవిధంగా పోర్ట్ఫోలియో పద్ధతిని కూడా ప్రవేశపెట్టారు. పోర్ట్ఫోలియో పద్ధతి అంటే మంత్రివర్గ విస్తరణ. అదేవిధంగా ఇంపార్టెంట్ కలకత్తాలో హైకోర్టును కూడా ఏర్పాటు చేశారు. ఇవి నాలుగు అత్యంత ఇంప ఇంపార్టెంట్. అదేవిధంగా ఇండియన్ కౌన్సిల్ యాక్ట్లో ఎయిటీన్ సిక్స్టీ వన్ ప్రకారం ఇవి నాలుగు ఇంపార్టెంట్ అయిన అంశాలు. అదేవిధంగా Indian Council Act eighteen ninety two, రెండవది Indian Council Act eighteen ninety two. ఇందులో ముఖ్యంగా భారతదేశంలో తొలిసారిగా పరోక్ష ఎన్నికలను ప్రారంభించారు. భారతదేశంలో తొలిసారిగా పరోక్ష ఎన్నికలు ప్రారంభం ఎయిటీన్ నైంటీ టూ యాక్ట్ ప్రకారం ఇండియాలో తొలిసారిగా పరోక్ష ఎన్నికలు ప్రారంభమైంది. అదేవిధంగా ఇండియన్ కౌన్సిల్లో సభ్యుల సంఖ్యను పది నుంచి పదహారు పెంచారు. ఇండియన్ కౌన్సిల్లో కౌన్సిల్లో సభ్యుల సంఖ్యను పది నుంచి పదహారుకు పెంచారు. కొందరు పది నుంచి పదిహేను కూడా అంటారు, ఏది ఇచ్చినా కరెక్టే. ఇవి రెండు ముఖ్యమైన అంశాలు. Indian Council Act eighteen ninety టూలో రెండు ముఖ్యమైన అంశాలు. భారతదేశంలో తొలిసారి పరోక్ష ఎన్నికలను ప్రారంభించారు. అదేవిధంగా ఇండియన్ కౌన్సిల్లో సభ్యుల సంఖ్యను పది నుంచి పదహారుకు పెంచారు. ఇవి రెండు చాలా ఇంపార్టెంట్. ఓకేనా? రఫ్ చేసే ముందు ఇంకోసారి రఫ్ చేద్దాం. Indian Council Act eighteen sixty one ప్రకారము తొలిసారిగా భారతదేశంలో శాసన మండలి ఏర్పాటు చేశారు. అదేవిధంగా రాజ్యాంగ చట్ట నిర్మాణంలో భారతీయులకు తొలిసారి అవకాశం కల్పించారు. అదేవిధంగా పోర్ట్ఫోలియో పద్ధతిని కూడా ప్రవేశపెట్టారు, మంత్రివర్గ విస్తరణ. అదేవిధంగా హైకోర్టులు హైకోర్టును కలకత్తాలో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా Indian Council Act eighteen ninety two ప్రకారం భారతదేశంలో తొలిసారిగా పరోక్ష ఎన్నికలు ప్రారంభించారు. అదేవిధంగా ఇండియన్ కౌన్సిల్లో సభ్యుల సంఖ్యను పది నుంచి పదహారుకు పెంచారు. ఓకేనా? ఇది రఫ్ చేద్దాం.
అదేవిధంగా next Indian council act nineteen nought nine చాలా ఇంపార్టెంట్. మూడవది నైన్టీన్ నాట్ నైన్. ఓకేనా? ఇది చాలా ముఖ్యమైన యాక్ట్. ఇందులో వీటిని మింటో మాల్రే సంస్కరణలుగా పిలుస్తాము. దీన్ని దీనిని మింటో మరియు మాల్రే సంస్కరణలుగా పిలుస్తాము. ఈ మింటో అనే వ్యక్తి భారతదేశ వైస్రాయ్. ఈ మాల్రే అనే వ్యక్తి మాల్రే అనే వ్యక్తి భారత వ్యవహారాల మంత్రి. చూడండి, మింటో అనే వ్యక్తి భారతదేశ వైస్రాయ్, అదేవిధంగా మాల్రే అనే వ్యక్తి భారతదేశ వ్యవహారాల మంత్రి. వీళ్ళిద్దరు కలిసి చేసిన చట్టం కాబట్టి దీన్ని మింటో మాల్రే యాక్ట్ చట్టంగా పిలుస్తాము. ఓకేనా? అదేవిధంగా మనకు ఇందులో మొట్టమొదటిసారిగా మా ముస్లింలకు ప్రత్యేక నియోజకవర్గ ఏర్పాటు, ముస్లింలకు ప్రత్యేక నియోజకవర్గాల ఏర్పాటు. అదేవిధంగా ఈ మింటోను, లార్డ్ మింటోను మనము ఏం చెప్తామంటే మత నియోజకవర్గ పితగా పిలుస్తారు. మింటోను మత నియోజకవర్గ పితామహునిగా పిలుస్తారు. ఓకేనా? ఈ సంస్కరణలే ఇండియా పాకిస్తాన్ విడిపోవడానికి కారణం. ఓకేనా? ఈ సంస్కరణలే ఇండియా ఇండియా మరియు పాకిస్తాన్ విడిపోవడానికి నాంది పడింది ఇక్కడనే. ఓకేనా? చూడండి, ఇందులో ముఖ్యమైన అంశాలు. ఓకేనా? అదేవిధంగా తొలిసారిగా ప్రత్యక్ష ఎన్నికలు జరిగాయి. తొలిసారిగా ప్రత్యక్ష ఎన్నికలు ఈ యాక్ట్ ప్రకారం ఇండియాలో ఇండియాలో తొలిసారిగా ప్రత్యక్ష ఎన్నికలు జరిగాయి.
అదేవిధంగా బడ్జెట్పై బడ్జెట్పై చర్చించే అవకాశం కల్పించారు. డియర్ స్టూడెంట్స్, ఇవి nineteen nought act nineteen nought nine act ప్రకారము ఉన్న ముఖ్యమైన అంశాలు. ఫస్ట్ దీన్ని మింటో మార్లే సంస్కరణ పిలుస్తాము. భారత వైస్రాయ్ లార్డ్ మింటో, అదేవిధంగా మార్లే అనే వ్యక్తి భారత వ్యవహారాల మంత్రి, వీళ్ళిద్దరు కలిసి చేశారు కాబట్టి దీన్ని మింటో మార్లే సంస్కరణ పిలుస్తాము. అదేవిధంగా ఇంపార్టెంట్ ముస్లింలకు ప్రత్యేక నియోజకవర్గాలు ఇచ్చారు. దీని ద్వారానే పక్కే ప్రత్యేక పాకిస్తాన్ భావన రావడం జరిగింది. దేశ విభజన కూడా జరిగింది. మింటోను మత నియోజకవర్గ పితగా పిలుస్తారు. ఇది కూడా ఇంపార్టెంట్. ఇండియా పాకిస్తాన్ విడిపోవడానికి ఇదే కారణం అని చెప్తారు. ఓకేనా, అంటే నాంది పడింది ఇక్కడ. ఇండియాలో తొలిసారి ప్రత్యక్ష ఎన్నికలు ఇంపార్టెంట్. ఇండియాలో తొలిసారిగా ప్రత్యక్ష ఎన్నికలు జరుగుతాయి దీని ద్వారా. అదేవిధంగా బడ్జెట్పై చర్చించే అవకాశం కూడా కల్పిస్తుంది ఈ యాక్ట్. ఇది చాలా important acts act nineteen nought nine act. దీన్ని మింటో మార్లే సంస్కరణ పిలుస్తారు. మింటో భారతదేశ వైస్రాయ్, అదేవిధంగా మార్లే భారతదేశ వ్యవహార మంత్రి. ముస్లింలకు ప్రత్యేక నియోజకవర్గ ఏర్పాటు, అదేవిధంగా మింటోను మింటోని మత నియోజకవర్గ పిత పితామహుగా పిలుస్తాము. ఇండియా పాకిస్తాన్గా విడిపోవడానికి ఇదే కారణం. ఇండియాలో తొలిసారి ప్రత్యక్ష ఎన్నికలు జరుగుతాయి. అదేవిధంగా బడ్జెట్పై చర్చించే అవకాశం కూడా ఈ యాక్ట్ కల్పిస్తుంది. ఓకేనా, నెక్స్ట్ చెప్పే ముందు దీన్ని రఫ్ చేద్దాం. ఇంకోటి అదేవిధంగా గవర్నర్ జనరల్ కౌన్సిల్లో గవర్నర్ జనరల్ కౌన్సిల్లో న్యాయ సభ్యుని నియమిస్తారు దీని ద్వారా. ఏడవది గవర్నర్ జనరల్ కౌన్సిల్లో ఇండియన్ న్యాయ సభ్యుని నిర్మిస్తారు నియమిస్తారు నియమిస్తారు. ఓకేనా? అలా నియమించబడిన వ్యక్తి S P Sinha, Satyendra Prasad Sinha, S V S P Sinha, Satyendra Prasad Sinha. Important, ఇది చాలా ఇంపార్టెంట్. గవర్నర్ జనరల్ కౌన్సిల్లో మొట్టమొదటిసారిగా భారతీయ సభ్యునికి అవకాశం ఇస్తారు. అలా నియమించబడిన మొట్టమొదటి వ్యక్తి ఎస్పి సిన్హా, సత్యేంద్ర ప్రసాద్ సిన్హా పిలుస్తాము. ఇది చాలా ఇంపార్టెంట్. ఓకేనా, రఫ్ చేద్దాం. అదేవిధంగా Intel Indian council act nineteen nineteen, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. చూద్దాం అందులో ముఖ్యాంశాలు. ఇండియన్ కౌన్సిల్ దీన్ని ఓకే ఇది భారత ప్రభుత్వ చట్టం పిలుస్తారు. భారత ప్రభుత్వ చట్టం nineteen nineteen. ఓకేనా? ముఖ్యాంశాలు. ఓకేనా? దీన్ని మాంటెగ్ చెమ్స్ఫర్డ్ సంస్కరణగా పిలుస్తాము. దీన్ని మాంటెగ్ అండ్ చెమ్స్ఫర్డ్ సంస్కరణగా పిలుస్తాము. అంటే ఈ మాంటెగ్ అనే వ్యక్తి భారత వ్యవహారాల మంత్రి, అదేవిధంగా చెమ్స్ఫర్డ్ అనే వ్యక్తి మనకు వైస్రాయి. అదేవిధంగా ఇందులో ముఖ్యమైన అంశాలు, తొలిసారిగా ద్వంద్వ సభల విధానం ప్రవేశపెడతారు. ఇండియాలో తొలిసారిగా ద్వంద్వ సభ, ఎగువ సభ, రెండవది దిగువ సభ. ఓకేనా? తొలిసారి ద్వంద్వ సభ విధానాన్ని ప్రవేశపెడతారు. అదేవిధంగా భారత హై కమిషనర్ కూడా నియమిస్తారు దీని ద్వారా. భారతదేశ హై కమిషనర్ నియామకం, ఇది చాలా ఇంపార్టెంట్. భారతదేశ హై కమిషనర్ను తొలిసారిగా నియమిస్తారు. అదేవిధంగా కేంద్ర బడ్జెట్ నుంచి రాష్ట్ర బడ్జెట్ను వేరు చేస్తారు. కేంద్ర బడ్జెట్ నుండి రాష్ట్ర బడ్జెట్ను వేరు చేస్తారు. కేంద్ర బడ్జెట్ నుండి రాష్ట్ర బడ్జెట్ను వేరు చేస్తారు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఆంగ్లో ఇండియన్స్, సిక్కులకు, క్రైస్తవులకు ప్రత్యేక నియోజకవర్గాలు ఇస్తారు. ఆంగ్లో ఇండియన్స్, సిక్కులు, సిక్కులకు, క్రైస్తవులకు ప్రత్యేక నియోజకవర్గాల ఏర్పాటు ఇంపార్టెంట్ చాలా. అదేవిధంగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా ఏర్పాటు అవుతుంది దీని ద్వారా. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇంపార్టెంట్ ఇది. Public service commission nineteen nineteen చట్టం ప్రకారము ఏర్పడుతుంది. అదేవిధంగా తొలిసారి బాధ్యతాయుత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు.
తొలిసారిగా బాధ్యతాయుత ప్రభుత్వం ఏర్పాటు. చాలా ఇంపార్టెంట్, ఇవి రెండు ఇంపార్టెంట్. ఓకేనా? చూడండి ఇంకోసారి రికాప్ చేస్తా. భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది యొక్క ముఖ్యాంశాలు. మాంటెక్ మరియు చెమ్స్ఫర్డ్ సంస్థగా పిలుస్తాము. మాంటెక్ అంటే ఆ రో ఆ రోజులలో భారత వ్యవహారాల మంత్రి ఉండే, అదేవిధంగా చెమ్స్ఫర్డ్ అనే వ్యక్తి మనకు వైస్రాయ్గా ఉండే. అదేవిధంగా భారతదేశంలో తొలిసారి ద్వంద్వ సభను ప్రవేశపెడతారు లేదా ద్విసభను ప్రవేశపెడతారు. ద్విసభ సిస్టమ్, ఓకేనా? ఎగువ సభ మరియు దిగువ సభ. అదేవిధంగా భారతదేశంలో తొలిసారి హై కమిషనర్ నియమిస్తారు. ఇది ఇంపార్టెంట్. ఇంకోటి, కేంద్ర బడ్జెట్ నుంచి రాష్ట్ర బడ్జెట్ను వేరు చేస్తారు. అదేవిధంగా ఆంగ్లో ఇండియన్స్, సిక్కులకు, క్రైస్తవులకు ప్రత్యేక నియోజకవర్గాలు ఇస్తారు. ఇది ఇంపార్టెంట్. ఇక ఇది కూడా ఇంపార్టెంట్. పబ్లిక్ సర్వీస్ కమిషన్ను మొదటిసారిగా ఏర్పాటు చేస్తారు. ఇది చాలా ఇంపార్టెంట్. నైన్టీన్ నైన్టీన్ ప్రభుత్వ చట్టం ప్రకారము పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాటు అవుతుంది. అదేవిధంగా తొలిసారిగా బాధ్యతాయుత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇంకోసారి రిపీట్ చేస్తా. నైన్టీన్ నైన్టీన్ యాక్ట్లోని ముఖ్యాంశాలు. మాంటెక్ చెమ్స్ఫర్డ్ సంస్థగా పిలుస్తాము. అదేవిధంగా తొలిసారిగా ద్వంద్వ సభ ఏర్పాటు, ద్విసభ ఏర్పాటు, ఎగువ సభ మరియు దిగువ సభ. అదేవిధంగా భారతదేశంలో హై కమిషనర్ నియమిస్తారు. దాని తర్వాత కేంద్ర బడ్జెట్ను రాష్ట్ర బడ్జెట్ను వేరు చేసేస్తారు. అదేవిధంగా ఆంగ్లో ఇండియన్స్, సిక్కులకు, క్రైస్తవులకు ప్రత్యేక నియోజకవర్గాలు ఇస్తారు. అదేవిధంగా ఈ most important public service commission ఏర్పాటవుతుంది. దీని ద్వారా తొలిసారిగా భారతదేశంలో బాధ్యతాయుత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు ఈ యొక్క ప్రభుత్వ అంటే నైన్టీన్ నైన్టీన్ భారత ప్రభుత్వ చట్టం ప్రకారం. డియర్ స్టూడెంట్స్, ఇంకోటి ఇంపార్టెంట్ చెప్పే ముందు రఫ్ చేద్దాం. మాతృగా పిలుస్తారు. అదేవిధంగా ఇందులో మొత్తము మూడు వందల ఇరవై ఒక ఆర్టికల్లు, పది షెడ్యూళ్ళు ఉన్నాయి. ఇందులో మొత్తం మూడు వందల ఇరవై ఒకటి ఆర్టికల్లు, అదేవిధంగా పది షెడ్యూళ్ళు ఉన్నాయి. చూడండి, చాలా important. Three twenty one articles, ten schedules ఉన్నాయి ఇందులో. అదేవిధంగా ఈ చట్టం ద్వారానే నైన్టీన్ థర్టీ సెవెన్లో బర్మా ఇండియా నుంచి విడిపోయింది. ఈ చట్టం ద్వారానే నైన్టీన్ థర్టీ సెవెన్లో బర్మా ఇండియా నుండి విడిపోయింది ఈ చట్టం ప్రకారమే. చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా భారత సమైక్య వ్యవస్థకు ఈ చట్టం మూలము. భారత సమైక్య వ్యవస్థ ఏర్పాటు దీని ద్వారానే.
భారత సమైక్య వ్యవస్థ ఏర్పాటు దీని ద్వారానే. ఇక ఐదవది మనకు రాష్ట్రాలకు స్వయం ప్రతిపత్తికి అవకాశం ఇచ్చారు. రాష్ట్రాలకు స్వయం ప్రతిపత్తి ఈ చట్టం ద్వారానే రాష్ట్రాలకు స్వయం ప్రతిపత్తిని ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కేంద్రానికి రాష్ట్రాలకు మధ్య అధికార విభజన జరుగుతుంది. కేంద్రానికి రాష్ట్రాలకు మధ్య కేంద్రానికి రాష్ట్రాలకు మధ్య అధికార విభజన. ఓకేనా? ఈ అధికారాలు మొత్తము నాలుగు భాగాలు విభజించారు. ఫోర్ నాలుగు భాగాలు. ఓకేనా? చూద్దాం నాలుగు భాగాలు. ఇందులో ఏ, బి, సి, డిగా విభజించారు. ఓకేనా? ఏ అంటే కేంద్ర జాబితా, బి అంటే రాష్ట్ర జాబితా, సి అంటే ఉమ్మడి జాబితా, డి అంటే అవశేష అధికారాలు. ఓకేనా? కేంద్ర జాబితాలో యాభై తొమ్మిది అంశాలు, అదేవిధంగా రాష్ట్ర జాబితాలో యాభై నాలుగు అంశాలు, అదేవిధంగా ఉమ్మడి జాబితాలో మనకు మొత్తం ముప్పై ఆరు అంశాలు. చూడండి, యాభై తొమ్మిది, యాభై నాలుగు, ముప్పై ఆరు, యాభై తొమ్మిది, యాభై నాలుగు, ముప్పై ఆరు అంశాలు ఈ కేంద్రం, రాష్ట్రం, ఉమ్మడి జాబితాలకు ఇచ్చారు. అదేవిధంగా అవశేష అధికారాలను వైస్రాయికి ఇచ్చారు. అంటే ఈ ఏబిసి జాబితా అంటే కేంద్రం, రాష్ట్రం, ఉమ్మడి జాబితాలో లేని అంశాలను అవశేష అంశ అధికారంగా పిలుస్తాము. వీటిని వైస్రాయికి ఇచ్చారు. అంటే కేంద్ర జాబితాలో యాభై తొమ్మిది అంశాలు, రాష్ట్ర జాబితాలో యాభై నాలుగు అంశాలు, ఉమ్మడి జాబితాలో ముప్పై ఆరు అంశాలతో ఆ రోజు కేంద్ర రాష్ట్రాల మధ్య అధికార విభజన జరిగింది. అదేవిధంగా దీని ద్వారా ఢిల్లీలో ఫెడరల్ కోర్టు ఏర్పాటు. ఏడవది, ఢిల్లీలో ఫెడరల్ కోర్టు ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఆర్బీఐని కూడా, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆర్బీఐని కూడా ఏర్పాటు చేస్తారు నైన్టీన్ థర్టీ ఫైవ్లో. ఓకేనా? ఢిల్లీలో అంటే ఢిల్లీలో ఫెడరల్ కోర్టు ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా ఆర్బీఐని కూడా ఏర్పాటు చేస్తారు ఈ యాక్ట్ ప్రకారమే. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ఎస్టీ కార్మికులు ఎస్సీ ఎస్టీకు ప్రత్యేక నియోజకవర్గ ఏర్పాటు. కార్మికులు ఎస్సీ ఎస్టీస్కు ప్రత్యేక నియోజకవర్గ ఏర్పాటు.
ఓకేనా? అదేవిధంగా చివరిది మనకు నైన్టీన్ థర్టీ ఫైవ్లో తొలిసారిగా మహిళలకు ఓటు హక్కు ఇస్తారు. చూడండి, ఇంతటి ప్రాముఖ్యం కలిగింది కాబట్టి దీన్ని మనము మినీ రాజ్యాంగంగా పిలుస్తాం. అదేవిధంగా భారత రాజ్యాంగానికి మాతృకగా పిలుస్తాం. దేశం చూడండి, నైన్టీన్ థర్టీ ఫైవ్ యాక్ట్లో ముఖ్యమైన అంశాలు చూసుకుందాం. ఫస్ట్ దీన్ని భారత రాజ్యాంగానికి మాతృకగా పిలుస్తాము. ఇందులో మూడు వందల ఒకటి ఆర్టికల్స్, పది షెడ్యూళ్ళు ఉన్నాయి. అదేవిధంగా దీని ద్వారా బర్మా దేశం ఏర్పడింది నైన్టీన్ థర్టీ సెవెన్లో. భారత సమైక్య ఏర్పాటుకు ఇదే మూలం. అదేవిధంగా రాష్ట్రాలకు కూడా స్వయం ప్రతిపత్తి ఇచ్చింది. ఈ కేంద్రానికి రాష్ట్రానికి మధ్య అధికారాన్ని విభజించారు. కేంద్ర జాబితాలో యాభై తొమ్మిది, రాష్ట్ర జాబితాలో యాభై నాలుగు, ఉమ్మడి జాబితాలో ముప్పై ఆరు. అదే అవశేష అధికారాలను వైస్రాయ్కి ఇచ్చారు. దీని ద్వారా ఢిల్లీలో ఫెడరల్ కోర్టు ఏర్పడుతుంది. అదేవిధంగా ఆర్బీఐ కూడా ఏర్పడుతుంది. అదేవిధంగా భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ థర్టీ ఫైవ్ ప్రకారము మొట్టమొదటిసారిగా మహిళలకు ఓటు హక్కు ఇస్తారు. అదేవిధంగా కార్మికులకు, ఎస్సీ ఎస్టీలకు ప్రత్యేకమైన నియోజకవర్గం ఏర్పాటు చేస్తారు. అందుకోసమే ఇందులో పెద్ద మొత్తంలో ఉన్న అంశాలను భారత రాజ్యాంగంలో తీసుకున్నారు కాబట్టి దీన్ని రాజ్యాంగానికి మాతృకగా పిలుస్తారు. ఇది చాలా ఇంపార్టెంట్. డైరెక్షన్ చూద్దాం, ఇంకోసారి రీక్యాప్ చెప్తా. నైన్టీన్ థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టంలో చాలా అంశాలు ఉన్నాయి. ఇది రాజ్యాంగానికి తల్లి వంటిది. ఇందులో three twenty one articles, ten schedules ఉన్నాయి. నైన్టీన్ థర్టీ సెవెన్లో ఇండియా నుంచి బర్మా విడిపోయింది. దీని ద్వారానే దీని ద్వారా భారత సమైక్యకు వ్యవస్థకు మూలాధారం. రాష్ట్రాలకు స్వయం ప్రతిపత్తి ఇవ్వడం జరిగింది. కేంద్ర రాష్ట్రాల మధ్య అధికారాన్ని విభజించారు. ఏబిసిడిగా విభజించారు. ఏ అంటే కేంద్ర జాబితా యాభై తొమ్మిది, బి అంటే రాష్ట్ర జాబితా యాభై నాలుగు, సి అంటే ఉమ్మడి జాబితా ముప్పై ఆరు, డి అంటే అవశేషాధికారులు వీటిని వైస్రాయ్కి ఇచ్చారు. అదేవిధంగా ఆర్బీఐని ఏర్పాటు చేశారు, ఫెడరల్ కోర్టు ఏర్పాటు చేశారు, కార్మికులకు, ఎస్సీ ఎస్టీలకు ప్రత్యేక నియోజకవర్గ ఏర్పాటు. అదేవిధంగా నైన్టీన్ థర్టీ ఫైవ్లో తొలిసారిగా భారతదేశంలో మహిళలకు ఓటు హక్కు ఇచ్చారు. చాలా ఇంపార్టెంట్. ఇవి నైన్టీన్ థర్టీ ఫైవ్ యాక్ట్లో ముఖ్యాంశాలు. రఫ్ చేద్దాం. రఫ్ చేసిన తర్వాత చివరిదైన మనకు భారత ప్రభుత్వ చట్టము నైన్టీన్ ఫార్టీ సెవెన్ చూద్దాం. దీని ద్వారానే ఇండియా మనకు ఏర్పాటైంది. లాస్ట్ యాక్ట్ బ్రిటిష్ వారు ప్రవేశపెట్టిన చివరి చట్టమే nineteen forty seven Indian Independent Act. దీన్ని ఎప్పుడు ఆమోదించారు అనే విషయాన్ని చెప్తా. చివరిది మనకు భారత ప్రభుత్వ చట్టం, భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ ఫార్టీ సెవెన్ లాస్ట్ ఇది. దీన్ని మౌంట్ బాటన్ ప్లాన్ ప్రకారం ఏర్పాటు చేస్తారు. ఈ చట్టాన్ని మౌంట్ బాటన్ ప్లాన్ ప్రకారం, మౌంట్ బాటన్ ప్రణాళిక ప్రణాళిక ప్రకారం ఏర్పాటు చేస్తారు.
చూడండి, ఇందులో ముఖ్యమైన అంశాలు. ఫస్ట్ ఏం చేస్తారంటే బ్రిటిష్ పార్లమెంటులో భారతదేశ స్వతంత్ర బిల్లును బ్రిటిష్ పార్లమెంటులో బ్రిటిష్ పార్లమెంటులో భారతదేశ స్వతంత్ర బిల్లును July seven nineteen forty seven important, July seventh nineteen forty సెవెన్లో ప్రవేశపెడతారు, ఇంపార్టెంట్. అదేవిధంగా బ్రిటిష్ రాణి ఈ చట్టాన్ని July fifteenth July fifteenth nineteen forty సెవెన్లో ఆమోదిస్తుంది. జూలై ఫిఫ్టీన్ నైన్టీ అట్లేక ఇది ఒక ఇందులో మాడిఫై చేద్దాం. Nineteen forty seven July seventh నాడు ప్రవేశపెట్టిన బిల్లును British parliament British parliament July fifteenth nineteen forty seven ఆమోదిస్తుంది ఆమోదిస్తుంది. అదేవిధంగా త్రీ డేస్ తర్వాత ఎయిటీన్త్న July eighteenth nineteen forty seven నాడు బ్రిటిష్ రాణి ఈ బిల్లును ఆమోదిస్తుంది, అంటే సైన్ చేస్తుంది. ఈ విధంగా nineteen forty seven August fourteenth నాడు పాకిస్తాన్, అదేవిధంగా nineteen forty seven August fifteenth నాడు ఇండియా ఏర్పడుతుందని తెలిపారు. ఇది నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ప్రవేశపెట్టిన భారత స్వతంత్ర చట్టం యొక్క బిల్లు. సో ఇంకోసారి రీక్యాప్ చేస్తాను చూడండి. భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ముఖ్యాంశాలు. మౌంట్ బాటన్ ప్లాన్ ప్రకారము ఈ చట్టాన్ని బ్రిటిష్ పార్లమెంటు తయారు చేసింది. అదేవిధంగా ఈ బ్రిటిష్ పార్లమెంటులో భారతదేశ స్వతంత్ర బిల్లును July seventh nineteen forty seven నాడు ప్రవేశపెట్టారు. అదేవిధంగా బ్రిటిష్ పార్లమెంటు ఈ చట్టాన్ని వారం రోజుల తర్వాత జూలై ఫిఫ్టీన్త్ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఆమోదిస్తారు. దాని తర్వాత బ్రిటిష్ రాణి బ్రిటన్ రాణి July eighteenth nineteen forty seven నాడు సైన్ చేస్తుంది. ఈ సైన్ చేసిన తర్వాత అందులో ముఖ్యాంశాలు ఏమంటే nineteen forty seven August fourteenth నాడు పాకిస్తాన్, అదేవిధంగా nineteen forty seven August fifteenth నాడు ఇండియా ఏర్పడుతుందని చెప్పేసి ఆ చట్టం తయారు చేయడం జరిగింది. డియర్ స్టూడెంట్స్ చూడండి, బ్రిటిష్ వారు తమ యొక్క పరిపాలన కొనసాగి కొనసాగించడానికి సెవెంటీన్ సెవెంటీ త్రీ నుంచి స్టార్ట్ చేసిన చట్టాలు చివరకు నైన్టీన్ ఫార్టీ సెవెన్తో ముగిసిపోయాయి. డియర్ స్టూడెంట్స్, బ్రిటిష్ వారు తమ యొక్క పరిపాలనను ఈ విధంగా కొనసాగించి చివరకు nineteen forty seven August fifteenth నాడు ఇండియా నుంచి వెళ్ళిపోయారు. Dear students, thank you very much. Thank you for watching.